Hello hi, welcome to Vallika vlogs. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఈరోజు అయితే బీరకాయ వేపుడు అయితే పెడుతున్నానండి. మరి నేను ఎలా పెడతానో ఏంటనేది చూసేయండి, సరేనా?
ముందుగా బీరకాయలను అయితే కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ అయితే సన్నగా చీల్చి అయితే పెట్టుకోండి. అలాగే ఒక పచ్చిమిరపకాయ, ఇంకా తాలింపు సరుకులు అయితే తీసుకోండి. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్లో అయితే ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం వేటెక్కిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న తాలింపు సరుకులను అయితే వేసి వేయించుకోండి. ఈ విధంగా అయితే వేయించుకోండి. అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళని అయితే సపోర్ట్ చేయండి. నా లాంగ్ వీడియోస్ అన్నీ ఒకసారి అయితే చూసేయండి. ఇంకా ఈ తాలింపు సరుకులు అయితే వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను అయితే వేసి వేయించుకోండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే వేయించుకున్నాం కదా. ఆల్మోస్ట్ తాలింపు సరుకులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అనేది బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసి వేయించుకుందాం. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కలుపుకోండి. బీరకాయలో వాటర్ శాతం అయితే ఎక్కువ ఉంటాయి కదండి, వాటర్ అనేది దిగుతాయి అన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని కొంచెం సేపు అయితే మగ్గించుకోండి. ఇదిగోండి చూడండి, వాటర్ అనేవి దిగుతున్నాయి కదా. ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసి అయితే చూద్దాం. చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అనేవి మొత్తం బయటకు అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే కొంచెం పసుపు అలాగే కారం వేసి కలుపుకుందాం. సాల్ట్ అనేది లాస్ట్లో అయితే వేసుకోవచ్చండి. ముందుగానే సాల్ట్ వేసుకుంటే అసలే వాటర్ వాటర్ అయితే ఎక్కువ ఉంటాయి, ఇంకా వాటర్ ఎక్కువ వచ్చేస్తే ఇంక అందుకని చెప్పి లాస్ట్లో అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే మూత పెట్టేసి కొంచెం సేపు అయితే మగ్గించుకోండి. ఇక్కడ కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసానండి.
ఇదిగోండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసి వేయించుకుంటున్నాను. చూసారా, ఆయిల్ మొత్తం బయటకు అయితే వచ్చింది. కదుపుతూ ఉండండి, ఫ్రై కదా, అడుగట్టే అవకాశం ఉంది. నేను ఇక్కడ అందుకని చెప్పి ఎక్కువగా కదుపుతున్నాను. ఇదిగోండి, బీరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటే బీరకాయ వేపుడు అనేది రెడీ అయిపోద్ది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.